హలో అండి, welcome back to our channel Pakka Telangana ఇల్లాలు. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్. ఈ వీక్ అంతా ఏమేమి చేసామో చూపిస్తాను. ఫస్ట్ ఒక రోజు అయితే డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఆ, ఇంట్లో అవన్నీ సామాన్లు అయితే అయిపోయినాయి. సో ఆ రేషన్ తెచ్చుకోవడానికి అయితే డీమార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. ఆ డీమార్ట్కి ఆపోజిట్లో అపర్ణ వాళ్ళది ఒక షాపింగ్ మాల్ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. ఆ, ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుందా అని వెయిట్ చేస్తున్నాము, ఒకసారి వెళ్ళి చూద్దామని. ఆ, ఇంకా డీమార్ట్కి వచ్చిన తర్వాత ఆ, ఇక్కడైతే చూడండి, చాలా వాటిపైన చాలా ఆఫర్స్ అయితే ఉంటాయి. ఆ, అంటే చాలామంది అఫ్ కోర్స్ డీమార్ట్కే వెళ్ళి తెచ్చుకుంటారు అనుకోండి, మేము కూడా అంతే. కొంచెం ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి కదా అని చెప్పేసి మోస్ట్లీ ఒక టూ మంత్స్కి ఒకసారి అయితే డీమార్ట్కి అయితే వెళ్తాము. లాస్ట్ టైం రేషన్ తీసుకొచ్చినప్పుడు ఇప్పటికీ కరెక్ట్గా టూ మంత్స్ అయితే అయింది. ఇంకా మధ్య మధ్యలో జెప్టోలు, బ్లింకిట్లు అవన్నీ అయితే ఆర్డర్స్ నడుస్తూనే ఉంటాయి. ఎంత తీసుకొచ్చినా మళ్ళీ ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. ఆ, కొన్ని కొన్ని ఇట్లాంటివి బ్రెడ్స్ అట్లాంటివి అయితే ఇంకా మనం ఎక్కువ రోజులకి తెచ్చుకోలేము కాబట్టి మామూలుగా జెప్టో అట్లాంటి వాటిలో కూడా ఆర్డర్స్ చేస్తూనే ఉంటాం అనుకోండి. అండ్ సమ్మర్ వచ్చేసిందనేమో ఫస్ట్ వెళ్ళగానే కూల్ డ్రింక్స్ అయితే ఇట్లా మొ- మొత్తం లైన్గా పెట్టయితే ఉంచారు. వాటిపైన ఆఫర్స్ కూడా చూడండి, ఒక్కొక్క దానిపైన twenty five rupees, twenty rupees అట్లా ఆఫర్స్ కూడా చాలానే ఉన్నాయి. అఫ్ కోర్స్ అవంత హెల్దీ ఏం కాదు, తాగకపోవడమే బెటర్. కాకపోతే ఇక్కడ మంచిగా అట్రాక్టింగ్గా కనిపించడానికి పోగానే లైన్గా అయితే ఇట్లా పెట్టి ఉంచారనమాట, డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ నెక్స్ట్ డే ఇంటికి అంటే నెక్స్ట్ డే ఇంట్లో ఏమేమి వర్క్స్ ఉన్నాయో చూడండి. ఆ, కొంచెం ఈ మధ్య సోఫా కవర్స్ అవన్నీ తీ తీసి ఉతుకుదామని అనుకున్నాను. ఇంకా టైం దొరికినప్పుడు ఈ పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ సోఫా కవర్స్ అట్లాంటివన్నీ నేను డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో అయితే వేయను. ఫస్ట్ కొంచెం సర్ఫ్ వాటర్లో వాటిని కొంచెం నానబెట్టిన తర్వాత ఆ, అయితే అప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తాను. అప్పుడు కొంచెం మురికి అనేది మంచిగా పోతుంది, కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ అట్లా ఉంటుందన్నమాట. అండ్ సర్ఫ్ వాటర్లోనే నేను కొంచెం కంఫర్ట్ కూడా వేస్తాను. డైరెక్ట్ అది వాషింగ్ మిషన్లో వేయకుండా ఇట్లా నానబెట్టేటప్పుడే కొంచెం ఎక్కువసేపు నానబెడతాం కాబట్టి ఆ కంఫర్ట్ కూడా అప్పుడే వేస్తాను. తర్వాత వాటిని నార్మల్గా ఇంకా వాషింగ్ మిషన్లో వేసి ఎండలో ఆరేయడమే. ఈ మధ్య చాలా ఎండ మంచిగా కొడుతుంది కదా, సో ఎండ ఎక్కువ కొట్టినప్పుడే ఇట్లాంటి పనులు అయితే చేస్తూ ఉంటాను. అండ్ ప్యారలల్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా నడుస్తుంది. అఫ్ కోర్స్ పిల్లలంద పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, సురేష్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నా కోసం అనమాట ఇడ్లీ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా బెడ్ కవర్స్ అవన్నీ కూడా ఆ, తీసేసాను. కొంచెం అన్నీ ఆ, ఉతికేసి తర్వాత ఫ్రెష్గా చేద్దామని చెప్పేసి అవి కూడా తీసేసాను. ఈ బెడ్షీట్స్ అయితే మీకు గుర్తున్నాయా? అప్పట్లో నేను ఐకియాలో తీసుకున్నాను, చాలా బాగుండే. లెంత్ కూడా చాలా పెద్దగా ఉండే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బెడ్స్ కవర్స్ అవన్నీ ఆ, వాటిని కూడా కొద్దిసేపు అయితే నానబెట్టాను. ఇంకా తర్వాత ఈ బౌల్ అన్నీ తోమాలి, తర్వాత ఇంకా వంట చేసుకోవాలి. ఈ లోపల సాయితీ అయితే వచ్చేస్తుంది. అండ్ క్యాబేజ్ ఇంకా టమాటో కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను.
రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను నాకు సాహిత్యకి ఇద్దరికి. సో ఇంకా నేను ఇవన్నీ చేసే లోపల సాహిత్య అయితే వచ్చేసింది జస్ట్ ఆఫ్టర్నూన్ వరకు. అండ్ ఈవినింగ్ వరకు ఇవన్నీ మంచిగా ఆరినాయి. సో మళ్ళీ ఆ కవర్స్ అన్నీ పెట్టేసుకున్నా సోఫా పిల్లోస్కి. సో మొత్తం అదంతా అయితే ఈ పని అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వర్క్ నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఈ రోజుకి అయితే అయిపోయినాయి వర్క్స్ అవన్నీ. అండ్ తర్వాత ఇంకొక రోజు egg pulao కూడా చేశాను. అది కూడా ప్రాసెస్ ఏంటో ఇక్కడ చూపిస్తాను. దానికోసం ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రెష్గా అయితే చేసి పెట్టుకున్నాను. కొంచెం ఇట్లాంటివి చేసేటప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటే చాలా బాగుంటుంది కదా. కొంచెం చికెన్ అట్లా ఎక్కువ తినకుండా కొంచెం ఎగ్స్ ఇంకా మోస్ట్లీ వెజిటేబుల్స్ అట్లా అయితే కవర్ చేస్తున్నాము. ఓన్లీ సండే అట్లా ఓన్లీ సండే అట్లా తెచ్చుకుంటున్నాం చికెన్ అట్లా, చికెన్ కానీ మటన్ కానీ. వీక్లో మిగతా డేస్ అంతా ఎగ్స్ లేకపోతే వెజిటేబుల్స్ అంతే. అండ్ ఎప్పుడు నేను దావత్ బాస్మతి రైస్ యూజ్ చేస్తాను ఇదే కలర్లో. ఇంకా దీంట్లో గ్రీన్ ఒకటి బ్లూ ఒకటి ఉంటుంది అనుకుంటా, అవి కాకుండా ఇది చాలా బాగుంటుంది. గ్రెయిన్స్ చాలా పొడవుగా ఉంటాయి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది రైస్ది. అండ్ పెరుగు కూడా కొంచెం బీట్ చేసి పెట్టుకున్నాను. మనం పులావ్స్లో కానీ బిర్యానీలో కానీ కొంచెం కర్డ్ యూజ్ చేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ రైస్ అయితే జస్ట్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసిన తర్వాత కడిగి పెట్టాను. మరీ ఎక్కువసేపు నానాల్సిన అవసరం అయితే లేదు, ఒక టెన్ మినిట్స్ అట్లా నానితే సరిపోతుంది. కొంతమంది డైరెక్ట్గా కూడా జస్ట్ అప్పటికప్పుడు కడిగి వేస్తారు. అలా కాకుండా అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా నానితే కొంచెం బెటర్గా ఉంటుందని చెప్పేసి నానబెట్టాను. ఎగ్స్ కూడా ముందే బాయిల్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్న తర్వాత వాటిని మంచిగా ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అందులోనే ఫ్రై చేస్తున్నాం అనమాట. సో ఎగ్స్ కూడా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిగిలిన ఆనియన్స్ ఉంటాయి కదా, ఇందాక మనం బ్రౌన్ ఆనియన్స్ చేసి పెట్టుకున్న కంటే ముందు కొన్ని పక్కన పెట్టుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకోవాలి ఇందులో, అదే ఆయిల్లో. ఆయిల్ అయితే సరిపోతుంది, నేను ముందే కొంచెం ఎక్కువ వేసాను. అండ్ ఆయిల్ సరిపోకపోయినా కొంచెం డ్రైగా అవుతుంది ఈ పులావ్ అయినా బిర్యానీ అయినా, కొంచెం ఆయిల్ చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. అండ్ సాల్ట్, అవి తొందరగా మగ్గడానికి అని చెప్పేసి సాల్ట్ కూడా వేస్తున్నాను. అండ్ ఎంత సాల్ట్ వేసినా కొంచెం తక్కువగానే అనిపిస్తుంది మధ్య, ఎందుకంటే నేను ముందే ఎక్కువ అయితే వేయను, <laughs> ఎక్కువ అయితే ఏం చేయలేము, తక్కువ అయితే మళ్ళీ అయినా వేసుకోవచ్చు అని. తర్వాత ఒక టూ టమాటోస్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ ఏమో ఒక త్రీ పెద్దవి తీసుకున్నాను, టమాటోస్ ఏమో జస్ట్ టూ తీసుకున్నాను మీడియం సైజ్వి. అండ్ టమాటోస్తో పాటు కొంచెం పుదీనా కూడా వేసాను అనమాట. మోస్ట్లీ అప్పుడప్పుడు ఇంట్లో కింద తెంపుకొని వస్తాను, అది కూడా లేకపోతే జస్ట్ ఆర్డర్ చేస్తాను అనమాట పుదీనా. మనం అంటే మార్కెట్లో కానీ బయట కానీ తెచ్చుకున్న పుదీనాని వాటి ఆకులు తీసేసి వాటి వాటిని అట్లనే పెట్టేస్తే మళ్ళీ పుదీనా అయితే తొందరగా మొలకైతే వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏమో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి కదా.
సో అల్లం
అది కూడా మంచి ఫ్రై అయ్యే లోపల ఈ టమాటోస్ ఆనియన్స్ అవి అయితే మంచిగా ఫ్రై అయిపోయి కొంచెం మగ్గిపోయినాయి అనమాట. సో సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బిర్యానీ కోసం I mean pulao కోసం బిర్యానీ ఆకు, కొంచెం లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఇంకా యాలకులు ఇవైతే వేసుకుందాము. కొంచెం సాజీరా, ఇవన్నీ వేస్తే కొంచెం ఫ్లేవర్ అయితే వస్తుంది కదా. మరి ఎక్కువ కాకుండా మసాలా నార్మల్గా పిల్లలు కూడా తినేట్టుగా అయితే వేసాను అనమాట. అండ్ దాల్చిన చెక్క చాలా మంచిదంట, క్యాన్సర్ అట్లా రాకుండా యూజ్ అవుతుందంట. అంటే full of anti oxidants. So అది కొంచెం అట్లా అప్పుడప్పుడు డైరెక్ట్గా తింటే బెటర్ ఏమో, కూరలలో వేయకుండా డైరెక్ట్గా కొంచెం తింటే బెటర్ అంట. మీరు కూడా ట్రై చేయండి దాల్చిన చెక్కని. అండ్ తర్వాత ఇందాక మనం పెరుగుని మంచిగా బీట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసాను. ఆల్మోస్ట్ ఆనియన్ టమాటో అయితే చాలా మెత్తగా అయిపోయినాయి. అప్పుడు పెరుగు కూడా వేసాను అనమాట. సో అందులో ఉన్న ఆయిల్ అంతా బయటకు అయితే వస్తుంది, అంటే మంచిగా మగ్గినట్టు. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. సో మొత్తానికైతే ఆయిల్ అయితే మంచిగా సరిపోయింది. మనం ఒకవేళ కరెక్ట్గా ఆయిల్ వేయకపోతే అదంతా మంచిగా పైనకి రాదనమాట ఆయిల్. నెక్స్ట్ కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఆల్రెడీ అవి చాలా వరకు ఫ్రై అయి ఉంటాయి కాబట్టి ఇవి కూడా మొత్తం ఫ్రై అయిన తర్వాత వేస్తే బెటర్. నెక్స్ట్ ఇందాక రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, నేను ఒక త్రీ అండ్ హాఫ్ కప్స్ అయితే వేసాను రైస్, బాస్మతి రైస్. సో వాటిని కూడా ఆ మిక్చర్తో మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలుపుకుందాము. జస్ట్ ఒక వన్ టూ మినిట్స్ సిమ్ అంటే కొంచెం పెద్దగా పెట్టుకుందాం స్టవ్. దాని తర్వాత వాటర్ అయితే వేసుకున్నాను. నేను ఒక ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసాను. త్రీ అండ్ హాఫ్ కప్స్ రైస్కి ఫోర్ కప్స్ వాటర్ వేసాను. దాని తర్వాత దాంట్లో సాల్ట్ సాల్ట్ నేను మళ్ళీ వేసాను, అయినా కూడా సరిపోదు, తినేటప్పుడు కొంచెం చప్పగా అనిపించింది. సో అట్లా నెక్స్ట్ పుదీనా ఇంకా కొత్తిమీర అవన్నీ వేసిన తర్వాత బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసాను అనమాట. వేసేసి ఫస్ట్ ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక విజిల్ అయితే వచ్చేంత వరకు ఉంచిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. సో తర్వాత ప్రెషర్ అంతా అదే పోయేంత వరకు అయితే ఉంచిన అట్లనే. తర్వాత నెక్స్ట్ ఇవన్నీ ఎప్పుడో బిర్యానీ ఆర్డర్ చేసుకున్న పాట్స్ అయితే ఉండే, వీటిపైన లైట్గా అట్లా పెయింటింగ్ అయితే వేసాను ఎప్పుడు. అంటే పెయింటింగ్ వేయాలనిపిస్తుంది బట్ అంత టైం కూడా ఉండాలి కదా. సో దొరికిన టైంలో లైట్గా అట్లా కొంచెం కొన్ని కలర్స్ ఉండే అట్లా వేసాను. తర్వాత వాటిలో వాటర్ ఫిల్ చేసి టెర్రస్ పైన అయితే పెట్టేసి వచ్చాను. నేను ఎప్పుడో పెడదాం అనుకున్నా మొన్న మొన్ననే, మొన్నటి నుంచే ఎండలు చాలా ఎక్కువ అయిపోయినాయి కదా, సరే ఇప్పటికైతే టైం దొరికిందని చెప్పేసి వాటర్ అయితే పెట్టేసి వచ్చాను. జస్ట్ లెవెన్ థర్టీకి ఆ టైంలో ఫుల్ ఎండ కొడుతుంది. నేను పైనకి వెళ్ళి చూస్తే అసలు ఒక టూ మినిట్స్ కూడా నిలబడలేకపోయినా, ఫుల్ కాలుతుండే బండలు కూడా. సో అంత వేడిగా ఉంది మొత్తం, అసలు ఎండ ఘోరంగా కొడుతుంది ఇప్పుడే. ఇంకా నెక్స్ట్ మార్చ్ ఏప్రిల్ అట్లా ఎట్లా ఉంటుందో ఏమో తెలియదు. ఈ లోపల ప్రెషర్ అంతా పోయింది.
తర్వాత ఇది రైస్ కూడా చూడండి మంచిగా అయితే కుక్ అయిపోయింది. మరి మెత్తగా కాకుండా మరి గట్టిగా కాకుండా కరెక్ట్గా సరిపోయిన వాటర్ అదంతా మనం కర్డ్ అదంతా వేసాం కాబట్టి నేను వాటర్ అయితే కొంచెం వేసాను. ఆ రైస్ కూడా కొంచెం నానింది కాబట్టి సరిపోయింది అంత. సో పులావ్ కానీ బిర్యానీ కానీ చేసేటప్పుడు కొంచెం వాటర్ మనం వేద్దాము అనుకున్న దానికన్నా <laughs> ఒక హాఫ్ గ్లాస్ తక్కువ వేయడమే బెటర్. యాక్చువల్లీ నేను ఫోర్ గ్లాసెస్ సరిపోతాయో లేదో అనుకున్నా, బట్ పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. కొంచెం ఎక్కువ వేసినా మెత్తగా అయిపోయేది. నెక్స్ట్ ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసేసుకొని వేసాను. తర్వాత లైట్గా గీ కూడా వేసాను అనమాట, ఒక టూ టేబుల్ స్పూన్స్ అట్లా. తర్వాత కొద్దిసేపు మూత అయితే పెట్టాను, అంటే నార్మల్గా క్లోజ్ చేసాను అనమాట. కుక్కర్ లిడ్ ఉంటుంది కదా, దాన్ని రివర్స్ తిప్పి పెట్టేసుకున్నాం. ఎక్కువ వాటర్ వేస్తే మాత్రం అస్సలు బాగోదు. అండ్ నెక్స్ట్ ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి పెసరపప్పు అంటే పొట్టుతో ఉన్న పెసరపప్పుని ఒక డే అంతా నానబెట్టేసి నైట్ అంతా వాటర్ తీసేసి పెట్టిన తర్వాత ఇట్లా లైట్గా స్ప్రౌట్స్ అయితే వస్తున్నాయన్నమాట. దాంట్లో కొంచెం కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవి మూడు వేసాను. వేసేసి దాన్ని మంచిగా గ్రైండ్ చేసేసా, కొంచెం వాటర్ వేసేసి దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నాకైతే అక్క చెప్పింది. ఈ మధ్య బాగా డైటింగ్ అట్లా చేస్తున్నారు, సో వితౌట్ రైస్ ఇట్లా స్ప్రౌట్స్తో దోశలు వేస్తే చాలా బాగున్నాయని చెప్తే నేను కూడా ట్రై చేశాను అనమాట. చాలా బాగుంది టేస్ట్. అసలు నార్మల్ దోశ పిండి కూడా కొంచెం ఉండే, ఒక దోశ ఇది తిని ఒక దోశ తింటే అసలు అదంతా టేస్టీగా అయితే ఏమనిపించలేదు, ఇది చాలా టేస్టీగా అనిపించింది. And full of protein food, ఇంకా ఫైబర్ అదంతా కూడా ఉంటుంది కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిది. సో ఇంకా ఈ దోశ కాలడానికైతే కొంచెం టైం పడుతుంది. సో ఈ దోశ మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇదన్నమాట vlog. Thank you for watching this video.